ఏదో నీకు నచ్చింది బాగా పెట్టింది.
ఇది ఇది బాగుంది.
ఇదో నేను
మాట్లాడింది అది తెలుసు. అప్పుడు ఏమన్నా మన వాళ్ళు అప్పుడు లేదు నా ఎవరు మాట్లాడలేదు అప్పుడు.
ఈ పక్క ఒకటి, ఆ పక్క
చూడు ఎడబెట్టాను.
అది మేము
అనే పెట్టండి, శివాజీ గారి దానికి పెట్టండి.
లో ఎప్పుడు కూడా ఒక అప్డేటెడ్గా అప్డేటెడ్గా చేస్తూనే ఉంటారు గాయత్రి నగరం యొక్క వాసులు. ఈ యొక్క కమిటీ మెంబర్స్ కూడా చాలా అంగరంగ వైభవంగా గాయత్రి నగర్లో ప్రతి సంవత్సరం కూడా భోజన వసతులు కావచ్చు, మంచిగా మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, వాటర్ ప్యాకెట్లు, అన్ని వసతులతో కూడా అది అద్భుతంగా చేస్తూ ఉంటారు.
జై.
సో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా చేయాలని చెప్పేసి కమిటీ మెంబర్స్ అందరినీ కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా మన హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, మన జమాలన్న కావచ్చు, అందరూ కూడా చాలా గొప్పగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఛత్రపతి శివాజీ గుర్తుకొస్తే మాత్రం మనందరికి కూడా ఈ యొక్క హైందవ సాంప్రదాయం తెలుసు.
అందరు రండి. కట్ట
బాలగంగాధర్ తిలక్ ఈరోజు ఇంత వైభవోపేతంగా మనం వినాయక వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటామంటే జరుపుకుంటున్నామంటే బాలగంగాధరే మనకు ఆయన స్ఫూర్తి.
కట్ చేయ కట్ చేయ తొందరగా కట్.
భారతదేశంలో హిందువుల ఐక్యత తగ్గిపోతున్నటువంటి సందర్భాల్లో మన బాలగంగాధర్ తిలక్ వినాయకుని విగ్రహాన్ని మహారాష్ట్రలో మొట్టమొదటిసారిగా ఆయన పెట్టడము హిందువుల ఐక్యతను నిదర్శనంగా అన్ని చోట్ల ఆయన ఆదర్శంతోనే ఈరోజు ఇండియా మొత్తం దాదాపుగా ప్రపంచ దేశాల్లో కూడా వినాయక చవితి ఉత్సవాలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. సో ఈ విధంగా మనం అందరం కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఐదో రోజు ఎటువంటి అవాంఛనీయ నిమజ్జన నిమజ్జన రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా సజావుగా ఎటువంటి సంఘటనలు జరగకుండా చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
శోభాయాత్ర ఐదో రోజు
ఐ ఏదైతే ఐదో రోజు అందరం కూడా ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొని అద్భుతంగా దీన్ని విజయవంతం ఐదో తారీఖు శోభాయాత్రలో పాల్గొని అద్భుతంగా ఈ యొక్క విజయ సందర్భంగా అందరూ ఉత్సవాలు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటాము.
జయప్రద ఇంతగా జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, ముఖ్యంగా ప్రొద్దుటూరికి జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
నూతనంగా మనము ప్రొద్దుటూరు నుంచి మొత్తం అన్ని ప్రొద్దుటూరు మొత్తానికి కలిపి ఒక కేంద్ర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది, గణేష్ ఉత్సవ కేంద్ర కమిటీ. సో ఈ కమిటీ ద్వారా ప్రతి ఒక్క విగ్రహం పెట్టాలనుకున్న వాళ్ళు కూడా మనకి ఇన్ఫర్మేషన్ మన ద్వారా కూడా తీసుకోవచ్చు, పోలీసులకు మనం ఇన్ఫర్మేషన్ అంతా చేరవేస్తారు. సో ఈసారి మన నుంచి ఒక నలభై విగ్రహాల వరకు ఐదవ రోజు నిమజ్జనానికి సమాయత్తమయ్యారు. సో ఐదో రోజు నిమజ్జనంకు మనం అందరం చెప్పి రావాలని చెప్పి మన వాళ్ళందరూ తెలియజేశారు. సో అందరూ కూడా ఒక కమిటీ ద్వారా ఏదైతే కేంద్ర కమిటీ ఉందో ఆ కమిటీ ద్వారా మనమందరం కూడా మెంబర్స్గా ఉండి మనం అందరం కూడా ఆ కమిటీ విధి విధానాల ప్రకారం ఒక బుక్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బుక్ కూడా ప్రతి ఒక్క విగ్రహదారులకు, ఆ విగ్రహం పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఇది చేరవేస్తున్నాము.
ఇవ్వడం.
సో అందరూ కూడా ఇందులో పూజా విధానాలు, మనం పాటించవలసిన పద్ధతులు, సో మనం ఏ రకమైన పాటలు పెట్టుకోవాలి, కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందికరమైన పాటలు పెట్టడము, ఏ సమయం సందర్భం కొన్ని లేకుండా పెడుతున్నారని చెప్పి చాలా వరకు ఇబ్బందులు వచ్చాయి. సో వాటిని అన్నింటినీ అధిగమిస్తూ ఇక్కడ వివరాలన్నీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మిత్రులారా, సో ఈ కమిటీ వాళ్ళందరూ కూడా అందరూ కూడా ఈ బుక్స్ చదవండి, ఈ బుక్లో ఉన్న వాటి ప్రకారం ఫాలో అవ్వండి. ఫర్దర్గా మీకు ఎలాంటి అవసరాలు వచ్చినా కూడా మాతో కమ్యూనికేట్ చేయండి. సంఘాలతో, హైందవ సంఘాలతో కనెక్ట్ అవ్వండి. సో అందరూ కూడా సంఘాల ద్వారానే ప్రతి ఒక్కటి చేసుకోవడానికి మనకు ముందుకు వద్దాము. అందరూ కూడా సంఘాలతో కలవండి. జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై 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 బోలో గణేష్ మహారాజ్ కి జై. జై.
छत्रपति शिवाजी महाराज के।
జై.